ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మామూలుగా లేవు. ఇక వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పంచాయతీలు ఇలా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో కూటమి పార్టీలు ycp అమితుమి తేల్చుకోవడానికి సిద్ధమయ్యాయి. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి పెద్దగా ఇబ్బంది ఉండదు. అందులో పార్టీ సింబల్ ఉండదు. కాకపోతే పార్టీ బలపరిచిన అభ్యర్థులే గెలిచి సర్పంచ్, ఉప సర్పంచులుగా ఎన్నికవుతారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా పార్టీ సింబల్ ఉండడం, బిఫారాలు కూడా ఉండడంతో వీటి ఫలితాలు అధికార విపక్ష పార్టీలు రాజకీయాలపై ఒక అంచనాకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికలు సహజంగా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. మరో 4 ఏళ్లు అధికారంలో ఉండడంతో అధికార పార్టీ వైపు ప్రజలు కూడా మొగ్గు చూపుతారు. అధికార పార్టీకి చెందిన వారు ఎన్నికైతే తమ సమస్యను పరిష్కరిస్తారని భావించి అటువైపు చూస్తారు. అయితే ఏపీ రాజకీయాలను నమ్మలేం. ప్రజల్లో ఉన్న అసంతృప్తి, సంతృప్తి పాలన కొలమానంగా దీనిని పరిగణలోకి తీసుకోవడానికి కూడా వీలు లేదు. ycp హయాంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ycp వైపు మొగ్గు చూపుతున్నారు. దాదాపు అన్ని కార్పొరేషన్లు ycp కైవసం చేసుకుంది. మున్సిపాలిటీలో తాడిపత్రి మినహాయిస్తే అన్నింటినీ ఫ్యాన్ పార్టీ గెలుచుకుంది. పంచాయతీలంటేనే ycp అనుకూలరే ఎన్నికయ్యారు. అయితే ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ప్రజలు అధికార పార్టీకి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని ycp నేతలు చెప్తున్నారు. ఈ ఫలితాలతో కూటమి ప్రభుత్వం తేలిపోవడం ఖాయమని ధీమాగా ఉన్నారు. కానీ టీడీపీ నేతల్లో ఏమాత్రం బెరుగు భయం లేదు. ఇప్పటికే సూపర్ 6 హామీలో ఎక్కువ భాగం అమలు చేయడంతో పాటు ఇంకా కొన్నింటిని అమలు చేయడానికి రెడీ అవుతుండడంతో ఎన్నికల సమయానికి తమకు గ్రౌండ్ అనుకూలంగా మారుతుందని టీడీపీ నేతలు లెక్కలు వేసుకుంటున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు తమ నియోజకవర్గం జిల్లా పరిధిలో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో క్లీన్ స్వీప్ చేస్తామన్న నమ్మకం పసుపు పార్టీ నేతల్లో ఉంది.
కానీ అనేక అంశాలు స్థానిక సంస్థల ఎన్నికలు పనిచేస్తాయని చెప్పక తప్పదు. ఇచ్చిన హామీలు అమలైన వారు హ్యాపీగా ఉంటారు, అమలు కాని వారు అసంతృప్తిగా ఉంటారు. పథకాలు దక్కని వారు ఖచ్చితంగా అధికార పార్టీ అసహనంతో ఉంటారు. దక్కిన వారు మళ్లీ అధికార పార్టీ గుర్తుపైనే ఓటేస్తారు. అయితే అధికారంలో ఉన్న పార్టీ ఏ మేరకు పథకాలను అందించింది, ఎంత అభివృద్ధి ప్రాంతాల్లో ఈ ఏడాదిలో సాధించింది అన్న దానిపైన ఎక్కువ స్థానిక సంస్థల ఫలితాలు ఆధారపడి ఉంటాయి. మరొక వైపు అధికార పార్టీకి ఎటు అధికారం అడ్వాంటేజ్గా ఉంటుంది. అందుకే వచ్చే ఏడాది జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు జనం నుంచి సౌండ్ ఎలా వస్తుందని చూడాల్సి ఉంది. అయితే ఈ ఫలితాలు సాధారణ ఎన్నికలకు ప్రభావితం చేయలేవని స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే 4 ఏళ్ల సమయం ఉంది కాబట్టి.